జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
12వ నెల అయినటువంటి డిసెంబర్ మాసంలో చివరి 16 తారీఖు నుండి 31వ తారీఖు వరకు మకర రాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి, ఈ రాశి కలిగిన వారికి అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఈ 15 నుంచి 16 నుంచి 31 తిథుల వ్యవధి కాలంలో ఈ మకర రాశి కలిగిన వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏ ఏ అంశాల మీద ఏ విధంగా వీరికి అనుకూలత వర్తిస్తుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. 16 తారీఖు సోమవారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ముందుగా ఈ మకర రాశి కలిగిన వారికి ఈ సమయకాలం అంతా కూడా డబ్బులు చాలా విచిత్రంగా ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. ఎందుకంటే సహజంగా మీరు ఎంత ధనాన్ని కూడబెట్టాలని చూసినా, ఎంత జాగ్రత్తగా ఓర్పుగా మీరు డబ్బుని బయట పెట్టకుండా చాలా కష్టపడి జీవించి రూపాయి ఖర్చు పెట్టకూడదని అనుకున్నప్పటికీ పరిస్థితులు, స్థితిగతులు అవి మీ చేతుల్లో ఉండవు. కాబట్టి కొన్ని అనుకోని సమస్యలు, అనుకోని ఇబ్బందులు మీకు ఎదురవటం వలన, పరిస్థితుల యొక్క స్థితిగతి వలన మీరు ఖర్చు పెట్టకూడదనుకున్నటువంటి ధనాన్ని కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టే పరిస్థితులు రావటము, కొన్ని ఊహించని ఆపదలు రావటం వలన తప్పని పరిస్థితుల్లో ధనాన్ని మంచినీళ్ళ వల్లే ఖర్చు పెట్టే ప్రయత్నాలు ఏర్పడటము, కొన్ని ముఖ్యమైన అవసరాల కోసం ఉంచినవి కూడా అనవసరమైనటువంటి అనర్థమైన పనుల మీద కూడా ఖర్చు పెట్టే ప్రమాదాలు కూడా జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయం అంతా కూడా ఎప్పటికెప్పుడు మీరు డబ్బుని ఊరకనే ఉచితార్థంగా అనర్థమైనటువంటి కార్యక్రమాల మీద అనవసరంగా ఖర్చు పెట్టేటటువంటి ఖర్చుల మీద ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఇది మీరు కాస్త ఈ మాసకాలంలో డబ్బులు ఖర్చు పెట్టే అంశాలలో మాత్రము చాలా జాగ్రత్తగా ఉండటము, ఆలోచించి నిర్ణయం తీసుకోవటము, మనకి ఏ తీరున ఆపదలు రావచ్చు, ఒకవేళ వస్తే వాటిని ఎలా బయటపడగలుగుతాం అనే దాని గురించి తప్ప మనం ఏదో వచ్చింది కదా అని నలుగురు కోసం మనం మన మనసులో సమస్య పడింది కదా అనే దానికోసం కాకుండా వీలైనంత వరకు ఖర్చును తగ్గించేటటువంటి ప్రయత్నంలో ఏ విధంగా చేసుకోగలుగుతాం అనేది ముందుకు పోవడం మంచిది. అలాగే కొంత వాహన ప్రమాదాలకు సంబంధించినటువంటి సమస్యలు ఎదురవటము, వాహనాల వలన కార్లు, వస్తువులు, బండ్లు ఇలాంటి వాటి వలన మీకు కొన్ని అనుకోని అనర్థమైనటువంటి ప్రమాదాలు జరిగి దాని వలన వాహన ప్రమాదాలు, వాహన ప్రయోగాలకు సంబంధించినవి కొన్ని, ఏదైతే వాహన ప్రయాణాలకు సంబంధించినవి కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని సమస్యతో కూడినటువంటి యాక్సిడెంట్ సంబంధించిన ఈ తరహా సంబంధించినవి కూడా కొన్ని ఎక్కువగా ఏర్పడతాయి.
ఇటు శారీరకంగాను, మానసికంగాను, ఆర్థికంగాను మూడు విధాలుగా కూడా మీకు కొంచెం బలంగా సమస్యలు తగిలే మార్గం ఉంది. కాబట్టి ఈ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినా పూర్తిగా సమర్థించుకొని మీకు మీరుగానే అనుకూలంగా మార్చుకునే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా చిన్న చిన్న మాట పట్టింపులు రావటము, ప్రతి మాట చిన్నది కూడా కాస్త పెరిగి పెద్దదవటము, అది పూర్తిగా ఆ మాట కూడా మీ నుంచి మీకే ఎటువైపు నుంచి ఎటువైపు వెళ్తుందో తెలియనటువంటి సమస్యలు, ఇబ్బందులు ఏర్పడేటువంటి మార్గంలోకి వెళ్ళటం జరుగుతుంది. అలాగే వ్యాపారంలో కూడా కొన్ని మీ స్తోమతకు మించి పెట్టుబడులు పెట్టడానికి సమయకాలం అనుకూలంగా కాదు. కొంతమంది చిన్న తరహా వ్యాపారస్తులు అంటే రోడ్డు సైడ్ కానీ, బండ్ల మీద కానీ చిన్న చిన్న దుకాణాలు నడిపించుకునే వారు కూడా ఉన్న పరిస్థితిని సర్దుకోవాలి తప్ప వేరే ఇందాక మొదట్లో చెప్పినట్టుగా మీకు ఎక్కడా కూడా ధనము ఖర్చు అయ్యే ప్రయత్నాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఉన్న పరిస్థితులు సర్దుకోవడమే తప్ప మితిమించిన ప్రయత్నాల వైపు మాత్రం పోయే ప్రభావం చేయకూడదు. అలాగే ఉద్యోగాలలో కూడా ప్రస్తుతం ఉన్న ప్రయత్నం మీదే చేయాలి. లేనిపోయినటువంటి అప్లికేషన్లు పెట్టి ఉన్న ఉద్యోగాలు వదిలేసుకొని వేరే ప్రాంతాలకు వెళ్ళి తర్వాత సమస్యలు పడే ప్రయత్నం చేసుకోకూడదు. కొంత కుటుంబంలో ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య సహాయ సహకారాలు అందకపోవచ్చు. మీరు మంచిగా ఉన్నప్పుడు మీ సహాయం నలుగురుగా పొంది, ఈరోజు మీరు కాస్త సమస్యలో ఉన్నప్పుడు మీ చేతికుండా సహాయం పొందిన వాళ్ళు కూడా మీకు సహాయం చేయకపోవచ్చు. కానీ అలాగనే మీరు కాస్త ఈ సమయకాలాన్ని కొంచెం జాగ్రత్తగా మాటున నక్కి మరీ ఈ సమయాన్ని కొంచెం దాటే ప్రయత్నం చేయాలి తప్ప అలా కాకుండా మీరు సమయానికి ఎదురుపోయి సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టుకునే ప్రయత్నాలు చేసుకోవటం అంత మంచిది కాదు. కాబట్టి కొద్దిగా విరోధము, శత్రుత్వము కూడా అధికంగానే ఉంది. ఏదైనా మీ మీద కొంత నరదృష్టి, జన ఏడుపు ప్రభావితమైనటువంటి సమస్యలు అధికంగా ఉండి తరచూ మీకు ఏదైనా మానసికమైన ఆందోళన కలుగుతూ ఈ సమస్యల్లో జరిగినంత కాలం జరిగినా ముందస్తు రోజులైనా బాగుండాలి అనుకుంటే మాత్రము 29వ తారీఖు సాయంత్రం వేళన పసుపు, కుంకుమ, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, నవధాన్యాలు, మిరియాలు ఇవన్నీ కలిపి ఒక 5 మొత్తం ఈ 6 రకాల 6 పిడికిళ్ళు కలిపి ఒక తెల్లటి గుడ్డలో వేసి అది ఇంటి గుమ్మానికి కట్టి 30వ తారీఖు కానీ 31వ తారీఖు రోజు 31వ తారీఖు ఉదయకాలంలో వాటిని తీసుకెళ్ళి ఏదైనా గంగలో కానీ నీళ్ళలో కానీ కలపండి. తప్పకుండా మీకు మీ మీద ఉన్నటువంటి చెడు వైబ్రేషన్స్ పోయి కాస్త పాజిటివ్గా మీకు కాస్త అనుకూలంగా జరిగి మంచిగా ముందస్తు రోజుల్లో మేలు జరిగేటువంటి పరిస్థితులు కూడా తప్పక జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.